రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతోనే ఇరవై ఏళ్ల ముందు చూపుతో ఆలోచించే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, అటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని గుంటూరు రోడ్లోని టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి జన్మదినాన్ని పురస్కరించుకుని నగరంలోని అన్ని డివిజన్లలో ఉదయం నుండి పుట్టినరోజు వేడుకలు పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహిస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో నడిపిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. హైదరాబాద్ నగరంలో సాఫ్ట్వేర్ అభివృద్ధి చేసి తద్వారా లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన గొప్ప విజన్ ఉన్న దార్శనికుడు చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. తన రాజకీయ జీవితంలో చంద్రబాబు నాయుడు లాంటి గొప్ప వ్యక్తిని నేను చూడలేదని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. రానున్న రోజుల్లో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం ఇండస్ట్రియల్ అభివృద్ధి చేసేందుకు ఈ పది నెలల్లోనే ముఖ్యమంత్రి అడుగులు వేయిస్తున్నారన్నారు. ఎప్పటి నుండో ఒంగోలు ప్రాంతం ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్న ఎయిర్పోర్టు నిర్మాణానికి భూమి సేకరణ పూర్తయిందని, దానికోసం నూట పది కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలలో కూడా ఎంతో హుషారుగా తమకంటే ఎక్కువ పని చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఎంపీ ఆకాంక్షించారు. కార్యక్రమంలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా అన్ని పల్లెల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఒంగోలులో కూడా పార్టీ కార్యాలయంలో కానీ అన్ని డివిజన్స్లో కూడా పొద్దున్నే కేకులు కట్ చేసి ఆయనకి బర్త్డే విషెస్ చెప్పి ఈరోజు పార్టీ కార్యాలయంలో మళ్ళీ అందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఈరోజు మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన సుబ్రహ్మణ్యం గారు, ఇంకా పార్టీ నాయకులు అందరం కూడా కలిసి ఈరోజు ఆయన కేక్ కట్ చేసి ఆయనకి అందరం కూడా కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒకసారి మనం గమనించుకున్నప్పుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలోని ఈ రోజుటికి కానీ తర్వాత ఆ రోజుల్లో కానీ ఎవరికి కూడా సాధ్యం కాని విధంగా ఈరోజు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఆయన అందరం కూడా జన్మభూమి సృష్టికర్త. అదేవిధంగా ఈరోజు హైదరాబాదు ఏ విధంగా హైటెక్ సిటీ కానీ మనకి సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ ఒక ముందు చూపుతోటి ఈరోజు ఆయన తీసుకొచ్చిన విధానాలతోటే ఈరోజు ఎంతోమంది కూడా ఈరోజు అదర్ కంట్రీస్కి పోయి ఎంతోమంది జీవనం జరుపుకుంటూ ఒక్కొక్కరు జీతాలు తీసుకొని కుటుంబ సభ్యులంతా కూడా ఎన్నో బాగుపడ్డారంటే కూడా ఆయన ముందు చూపుతోటి ఈరోజు చేయటం జరిగిందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అన్ని విధాలుగా అన్ని రంగాల్లో కూడా ఏపీని మొదట్లో తీసుకురావడానికి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేయటం జరుగుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఒంగోలు మన పార్టీ ఆఫీస్లో ఈరోజు స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకలు సంతోషంగా మనం కేక్ కటింగ్తో కూడా జరుపుకున్నాం. ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి జూన్ నెలలో అంటే నాలుగవ పర్యాయము వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి అహర్నిశలు పనిచేయటం అనేది చూసాం. ఉన్నప్పుడు నా రాజకీయ జీవితంలో కూడా ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో భారతదేశంలోనే ఇంత కష్టపడే వ్యక్తి అనేది ఎక్కడా చూడలేదు. మన చంద్రబాబు నాయుడు గారు అయితే దాదాపు నలభై ఏడు సంవత్సరాల రాజకీయ చరిత్ర అనేది కూడా చేసి తొమ్మిది పర్యాయాలు వారు ఎమ్మెల్యేగా కూడా ఉంటూ నాలుగు పర్యాయాలు వారు ముఖ్యమంత్రిగా కూడా చేసిన వ్యక్తి వారు. వారికి ఉన్న అనుభవం అనేది ఈ దఫా ముఖ్యమంత్రి కాగానే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అనేది ఎక్కువగా వారి మనసులో పెట్టుకొని సంక్షేమ పథకాలు అనేవి కూడా మేనిఫెస్టోలో కూడా ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి పథకాలు అనేది కూడా ముందుకు తీసుకెళ్తూ ముఖ్యంగా యువక యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాననే దానికి దాదాపు ఇప్పుడున్న ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. రెండు సంవత్సరాల కాలంలో పది లక్షల ఉద్యోగాలు అనేది కూడా ఈరోజు గ్యారంటీగా కూడా రాబోతున్నాయి అని చెప్పి మన ప్రాంతాల్లో ఒంగోలు ప్రాంతంలో అయితే సంతోషకరమైన వాతావరణం ఏమిటంటే ఎప్పటి నుంచో నేను మన సోదరులు దామచర్ల జనార్దన్ గారు కూడా ఎయిర్పోర్ట్ నిర్మాణం అనేది, ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం గురించి పార్లమెంట్లో కూడా నేను ప్రస్తావన చేసిన తర్వాత కేంద్ర మంత్రివర్య రామ్మోహన్ నాయుడు గారు ఒంగోలులో కూడా ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సహకరిస్తామని చెప్పారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే ఎయిర్పోర్ట్ నిర్మాణం అనేది మనం చేసుకుంటే బాగుంటుందనే వారు చెప్పడం కూడా జరిగింది. బట్టి ఈరోజు అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇప్పుడు జనార్దన్ గారు మేమెంతో సంతోషంగా దాదాపు ఆరు వందల యాభై ఏడు ఎకరాలకి నూట పదిహేను కోట్ల రూపాయలతో కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ క్లియరెన్స్ రావటం కూడా జరిగింది. ఇది ల్యాండ్ అక్విజిషన్ కూడా జరుపుకునే దాని కొరకు కూడా పోతుంటుంది. ఇవన్నీ కూడా నాకు నా రాజకీయ జీవితంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో చేయలేని ఇప్పుడు అన్నీ కూడా చేస్తున్నామంటే ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహము, గౌరవ శాసనసభ్యులు కూడా అందరూ కూడా అంటే జనార్దన్ గారు వారు ఇచ్చే సహకారంతో కూడా ఇవి చేసుకొని రావటం అనేది ఒంగోలు పట్టణానికి ముఖ్యంగా కూడా ఎయిర్పోర్ట్తో పాటు మామూలుగా చూస్తున్నాం L C number two zero seven Agraharam gate దగ్గర కూడా ఆ పని అనేది కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయాను ఉన్నప్పుడు దానికి ఎల్హెచ్ఎస్ అనేది లో హైట్ సబ్వే అనే దానికి కార్యక్రమం కూడా జరుగుతుంది. శాసనసభ్యులు జనార్దన్ గారు కూడా పర్యవేక్షిస్తూ దాన్ని జూలై మాసం ఆఖరిలోనో లేకపోతే ఆగస్టులో కూడా ఓపెనింగ్ చేసుకోవడం అనేది వస్తుంటుంది. అదేవిధంగా పశ్చిమ ప్రాంతంలో కూడా మనకు ఒక రింగ్ రోడ్డు అని అంటే రోడ్డు అనేది ఎంతో అవసరం ఉన్నది. ఆ పైన ఆ బైపాస్ని రింగ్ రోడ్ని కనెక్ట్ చేసేదాని కొరకని ప్రతిసారి మన జనార్దన్ గారు కూడా పదే పదే నాకు చెప్తున్నప్పుడు నేను ఢిల్లీలో గడ్కరీ గారు కేంద్ర మంత్రి వారికి ఇచ్చిన తర్వాత వారు ఆదేశాలు ఇచ్చి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయమని చెప్పారు. ఉన్నప్పుడు కూడా ఇక రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ కార్యక్రమాలు అనేది ఒంగోలు ప్రాంతానికి అనేది మనం చేయగలిగేది మంచినీటి ప్రాజెక్ట్ అనేది కూడా జనార్దన్ గారు ఎప్పుడు అడుగుతుంటారు. మొన్నే చెప్పారు, అప్పుడు అమృత్ టూ జీరో కూడా హైబ్రిడ్ మోడల్లో కూడా దానిని కూడా మనల్ని కూడా కొత్తగా కూడా టెండర్లు పిచ్చి చేసేదాని కొరకు ప్రయత్నాలు జరుగుతున్నాయని. ఈ అభివృద్ధి అంతా కూడా మన ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు క్రికెట్ స్టేడియం ఉంటే బాగుంటుంది అనేది ఎప్పుడు కూడా అంటున్నారు. స్టేడియం అనేది నిర్మాణం చేయాలి అనేది మన జనార్దన్ గారి ఆలోచన కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అది కూడా అంటే ఈ అభివృద్ధి అంతా ఎంతో సంతోషకరంగా జరుగుతున్నాయంటే దానికి కారకులు అనేది ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అనేది ఎప్పుడు కూడా మేము ఆలోచన.